అనగనగా ఒక అడవిలో ఎంతో చలాకీ, తెలివి కలిగిన నక్క ఉండేది. నక్కకి జంతువులతో స్నేహం కన్నా మాయలతో ఇతరులను భయపెట్టి హోదా సంపాదించాలనే కోరిక ఎక్కువగా ఉండేది. నక్క అడవిలో గర్వంగా నడుస్తూ, ఇతర జంతువుల ఆహారం దొంగిలిస్తూ, ఎలుకలను గర్వంగా చూస్తూ తిరుగుతూ ఉండేది. పక్కనే ఉన్న కొన్ని జంతువులు నక్కను చూసి భయపడి దూరంగా వెళ్ళేవి. ఒకరోజు నక్క అడవిలో పొగమంచుతో నిండి ఉన్న ఒక ఆశ్రమాన్ని కనిపెడుతుంది. అక్కడ ఓ మాంత్రికుడు శాంతంగా, సత్యంగా ధ్యానంలో ఉంటాడు. మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి నక్క, "స్వామీ! మీరు నేర్చుకున్న మంత్రాలను నాకు నేర్పించండి. నేను మంచి పనులకు ఉపయోగ ఉపయోగిస్తాను" అని అంటుంది. నక్క యొక్క వాక్చాతుర్యం చూసి మాంత్రికుడు నమ్మాడు. "శ్రద్ధగా నేర్చుకో" అన్నాడు. రోజులు గడిచాయి. నక్క ఎంతో తపనతో మంత్రాలను నేర్చుకుంటుంది. వాళ్ళిద్దరూ జ్ఞాన విద్యల సాధన చేస్తూ కాలం గడిపారు. నక్క మంత్రజపం చెబుతూ ఆకుల మధ్యలో ఒంటరిగా ధ్యానం చేస్తుంది. చేతుల్లో నుంచి చిన్న చిన్న వెలుగు కిరణాలు వెలువడతాయి. ఒకరోజు నక్క మాంత్రికుడి ఆశ్రమం వదిలేసి అడవికి వెళ్తుంది. నక్క ఉద్దేశం మారిపోతుంది. ఇప్పుడు నేను అద్భుత శక్తులు కలవాడిని. ఇప్పుడు జంతువులందరూ నన్నే రాజుగా పిలవాలి. ఎవ్వరూ నన్ను దాటి నడవలేరు అని నక్క ఆకుల మీద నడుస్తూ మాయలు చేస్తుంది. జంతువులు ఒక్కొక్కరుగా భయపడుతూ పారిపోతుంటారు.
నక్క చేసిన మాయలు అడవిలో శాంతిని క్రమంగా చెడగొడతాయి. అది గమనించిన మాంత్రికుడు కోపంగా నక్క ముందు ప్రత్యక్షమవుతాడు. శక్తిని సత్యానికి వాడాలి, నాశనానికి కాదు. నీ గర్వానికి శిక్ష కావాలి అని మాంత్రికుడు త్రిశూలాన్ని నేలకు తట్టి నక్క మీద శాపం వేస్తాడు. నక్క శరీరం నుండి మాయల వెలుగులు తొలగిపోతాయి. నక్క బాధతో అరుస్తుంది.
ఉంది.
నక్క తన తప్పును గ్రహించి గుండెల మీద చేయి పెట్టి దోషినని ఒప్పుకుంటుంది. మహానుభావ, ఇకపై మంచితనానికే మాయలు వాడుతాను. దయచేసి నన్ను క్షమించు అంటుంది. మాంత్రికుడు నవ్వుతూ, శక్తి,గర్వం కంటే వినయం గొప్పది అని చెప్తాడు. నక్క మారిపోతుంది. నీతి బోధన: తెలివి, శక్తి మన చేతుల్లో ఉన్నప్పుడు దాన్ని మంచి పనులకే వాడాలి. అలానే చేస్తే మన జీవితం కూడా ప్రకాశవంతంగా మారుతుంది.